హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే మంచి కర్రీ అయితే ఒకటి చూపిస్తాను మీకు. రైస్కైనా, బగారన్నంకైనా, పుల్కాస్లోకైనా కానీ మంచి కాంబినేషన్ అనమాట. మష్రూమ్ ఎగ్ కర్రీ అద్దరిపోతుంది. సింపుల్ కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే ఒక ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇవంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాల్చిన చెక్క, లవంగం, ఇలాచీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఎందుకంటే గ్రేవీలో కలిసిపోవాలన్నమాట, ముక్కలు అనేది కనపడకూడదు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మష్రూమ్ ముక్కల్ని వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీంట్లో వాటర్ అనేది వస్తుంది, అది కూడా మంచిగా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్డ్ ఎగ్స్ వేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్టు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ఎగ్స్కి మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. దీంట్లో మనం ఒక పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, మిరియాలు, జీడిపప్పు, నువ్వులు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ కలిపి నేను ఇలా గ్రేవీలాగా చేశాను, మంచిగా పేస్ట్ లాగా చేశాను. ఈ పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసుకొని ఈ ఎగ్స్కి మష్రూమ్ ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఫుల్ స్పైసీ ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, మంచి స్పైసీగా ఉంటుంది కర్రీ అనేది. కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే ఆ ఎగ్స్ లోపలికి మొత్తం కూడా మసాలా పట్టుకుంటుంది. అలానే మష్రూమ్ కూడా మంచిగా ఈ కారం అదంతా పీల్చుకొని మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ పడుతుంది. కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు వదిలేస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మంచిగా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. చక్కగా 5 నిమిషాలు సైలెంట్గా వదిలేసేయండి. కావాలంటే మధ్యలో ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, మంచిగా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్, అలానే మంచి పోషకాలు ఉంటాయి. మష్రూమ్ అనేది చాలా చాలా మంచిది. తప్పకుండా వీక్లీ ట్వైస్ అన్న తినండి. అలానే పుల్కాస్లోకైనా, బిర్యానీ, బగారా రైసు, వైట్ రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ఫుల్ స్పైసీ ఉంటుంది, అలానే చాలా చాలా యమ్మీ కూడా ఉంటుంది కర్రీ. తప్పకుండా మీరు అందరూ ట్రై చేసి లైక్ అయితే చేయండి, ఖచ్చితంగా మర్చిపోకుండా.